Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనం అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, ఇంతకీ మనకు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, కొత్త రేషన్ కార్డులకు పైన కూడా ఏమైనా అప్డేట్ ఉందా లేదా అనేది సమాచారాన్ని మీ అందరికీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా ఆయన గతంలో కంటే భిన్నంగా మీరు చేసే విధంగా ఆయన రెండు పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు ఈ సంక్రాంతి కానుకగా. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ముందుగా చూసుకుంటే మనకు రేపు కేబినెట్ మీటింగ్ ఉంటుంది అంటున్నారు. రేపు కనుక ఈ యొక్క ఈరోజు కేబినెట్ మీటింగ్ జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో కొత్త రేషన్ కార్డులు అంశాన్ని తెరపైకి తీసుకువస్తున్నారు. అంటే ఇప్పటికే దాదాపుగా సంవత్సరం నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు జాడ లేదన్నమాట. అంటే కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. అలాగే కొత్త రేషన్ కార్డులు పంపిణీ కూడా చేయలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి నెల రేషన్ కార్డుతో పాటుగా పథకాలు అమలు కావాలంటే ఈ యొక్క రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇక ఈ పథకాల ద్వారా డబ్బులు రావాలనడానికి ప్రభుత్వం అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ యొక్క దాదాపుగా కొన్ని లక్షల మంది ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా రేపటి నుంచి మీరు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు అనే సమాచారం అయితే వచ్చింది. ఇక రేపు కనుక నిర్ణయం తీసుకుంటే ఈ యొక్క జనవరి నెల అంతా కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకుంటే తర్వాత మీకు ఫిబ్రవరిలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని కూడా ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. నీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆధార్ కార్డులో ఉండాలి. ఇక కుటుంబ సభ్యులందరిది కూడా ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అయ్యి ఉండాలన్నమాట. ఈ యొక్క ఇంకా కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులతో పాటుగా ఫ్యామిలీ ఫోటో అనేది ఉండాలి. చిన్న ఫోటో, పెద్ద ఫోటో కాదు, చిన్నది. మనకు రేషన్ కార్డులో సైటు అయ్యేంత వరకు కూడా, సైటు ఓపెన్ అయ్యేంత వరకు కూడా మన కుటుంబ సభ్యులంతా కలిసి ఉన్నటువంటి ఫోటో అయితే ఉండాలి. కుటుంబ సభ్యులందరికీ ఆధార్ కార్డులు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్లు ఉండాలి. ఇవన్నీ కూడా మనకు అంటే మీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఈ యొక్క జనవరి నెలలో మనకు 2వ తారీఖున జరగబోయేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ నెల చివరి వరకు కూడా మీరు చివరి వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మీ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేయబోతున్నది. ఇక దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అంటే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డులు మార్పుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డులకు సభ్యులకు చేర్చడానికి అలాగే సభ్యులను తొలగించడానికి కూడా ఆప్షన్ ఇవ్వబోతున్నారు. ఈ యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క నూతన సంవత్సర కానుకగా అయితే సంక్రాంతి కానుకగా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి రేషన్ కార్డులు అంటే కొత్త రేషన్ కార్డులు దరఖాస్తుకు అప్లికేషన్ విడుదల అవుతుంది. అలాగే దీంతో పాటుగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నది ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక దీంతో పాటుగా ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సంక్రాంతి కానుకగా పెద్దవాళ్ళు అయితే ఎవరైతే రేషన్ కార్డులు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ కూడా ఆకలితో కూడుకున్నటువంటి ఈ ఉద్దేశంతో పండుగ లాంటి పూట వస్తువులు ఉండకూడదు అనే ఉద్దేశంతో సంక్రాంతి కానుకగా అయితే కొన్ని సరుకులను పంపిణీ చేయబోతున్నారు. ఈ యొక్క క్రిస్మస్ నుంచి కూడా ఈ యొక్క కానుకలు ఇవ్వాలని మన మంత్రి బాల వీరాంజనేయులు గారు చెప్పినటువంటి నేను కూడా ఈ యొక్క టైంకు చేయడానికి సిద్ధం చేస్తున్నానండి. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క సంక్రాంతి కానుకగా ఇవ్వాలా అనే విషయాన్ని చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనం అర్హత ఉన్నటువంటి ఉన్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు ద్వారా ఈ యొక్క రెండు పథకాలు అంటే కొత్త రేషన్ కార్డులు అలాగే రేషన్ కార్డుల మార్పులు చేర్పుల కోసం అవకాశం ఇస్తుంది. రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా ఈ యొక్క సంక్రాంతి కానుక పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఇక సంక్రాంతి కానుకలో మనకు 6 రకాల సరుకులు పంపిణీ చేసే విధంగా కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీటింగ్లో జరుగుతుందా లేదా అనేది వాయిదా పడుతుందా అనే విషయం మనం చూడాలి. ఈ యొక్క కేబినెట్ మీటింగ్లో గతంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా 2 సార్లు కేబినెట్ మీటింగ్ ఉంటుందన్నారు. కాబట్టి రేపు మొదటి గురువారం కాబట్టి మనకు ప్రతి గురువారం అలాగే చివరి గురువారం ఈ రెండు అంటే నెల్లూరు 2 సార్లు కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఈ యొక్క 2 సార్లు కేబినెట్ మీటింగ్ కనుక నిర్ణయం తీసుకుంటే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా కాబట్టి మీకు అందరికీ కూడా సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క సంక్రాంతి కానుకతో పాటుగా సంబంధించినటువంటి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.